చేసుకో. ఒక్కసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం, చాలా సార్కి నువ్వు సాయి ప్రసాద్ అనే ఎమ్మెల్యే గురించి నువ్వు బుదర జల్లడము నువ్వు మానుకో. అంతేగాని ఆ, ఆ, ఒక మాట చెప్పాలనుకుంటున్నాను నీకు. ఆదోని సాయిప్రసాద్ రెడ్డి అన్న పేరు ఎత్తుకుంటే నీకు నిద్ర పట్టదా? అసలు అభివృద్ధి అభివృద్ధి అంటున్నావు, మైనార్టీ గురించి మాట్లాడుతున్నావు. మాట్లాడేటప్పుడు నీవు పద్నాలుగు సంవత్సరాలు నీ ప్రభుత్వం ఏం చేసింది ఇంతకీ? అది మా వైఎస్సిపి గవర్నమెంట్లో కమిటీ కమిటీ చైర్మన్ మీకు ఏ కమిటీ చైర్మన్ మన మైనారిటీ కాదా? మున్సిపల్ వైస్ చైర్మన్ ముస్లిం కాదా? ఇంకా చాలా అభివృద్ధి చేసినారు. కానీ నువ్వు ఎందుకోసం అమాయకుల మీద నువ్వు బుధ బుదర చల్లుతున్నావు? నాకు అర్థం కావడం లేదు కృష్ణమ్మ. అసలు మైనారిటీ ఓటు బ్యాంక్ కోసం ఒకటి అని చెప్తున్నావు నువ్వు. మీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మైనారిటీ గురించి నువ్వేం చేసింది అసలు నువ్వు బయటకు తీసుకొని వచ్చి చూపి మాకు. అంతేగాని నువ్వు ఒట్టి మాటలకి నువ్వు ఇవన్నీ మాటలు మాట్లాడడం పనికిరాని మాటలు మాట్లాడద్దు. చారుసారికి ఏదో మీడియా ఉంది అని చెప్పేసి ఇవన్నీ మాట్లాడడంలో ఫలితం లేదు కృష్ణమ్మ, చెప్తున్నా అర్థం చేసుకో. ఒక్కసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం, చారు సార్కి నువ్వు సాయిప్రసాద్ అనే ఎమ్మెల్యే గురించి నువ్వు బుదర జల్లడము నువ్వు మానుకో. అంతేగాని అది గవర్నమెంట్ ఐదున్నర ఐదు సంవత్సరాలతో మా గవర్నమెంట్ ఇప్పుడు పని చేస్తా ఉంది, అభివృద్ధి జరుగుతుంది ఎక్కడ కానీ. ప్రతి ఒక్క ఆదోనిలో, ఆదోని అంటే చిన్న టౌన్, ఇది విలేజ్ కాదు, పెద్దగానే ఉంది ఊరు, కొంచెం నిదానంగా జరుగుతుంది అభివృద్ధి, నీట్గా అన్ని చేస్తా ఉన్నాడు, అదే పనిలోనే ఉన్నాడు అన్న ఎమ్మెల్యే సాయిప్రసాద్ అన్న. అంతేగాని నువ్వు ఒట్టి పుణ్యానికి నువ్వు ఊకునే అక్కడ అభివృద్ధి చేయలేదు ఇక్కడ అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి నువ్వు మైనారిటీ గురించి నువ్వు ఉసకలపడం చాలా నీది తప్పు. మేము ఒక ముస్లిం కానీ ఒక హిందువు కానీ బాయ్ బాయ్గా ఉన్నాం మేము ఆదోనిలో. అదే విధంగా మాకు ఏ ఇబ్బంది లేదు, మాకు అంతా సంతోషంగా ఉన్నాము. ఈ దీంట్లో నువ్వు వచ్చి కలిసి నువ్వు ఇవన్నీ మాటలు మాట్లాడడం చాలా తప్పు కృష్ణమ్మ. అంతేగాని కృష్ణమ్మ నువ్వు ఒట్టి పుణ్యానికి నువ్వు సాయి ప్రసాద్ రెడ్డి అన్న పేరు నువ్వు సార్ సార్కి తీసినావు అనుకో సరిపోదు, చెప్తున్నాను చూడు. నీకు ఒక్కసారి రెండు సార్లు మూడు సార్లు చెప్తున్నాం, అర్థం చేసుకో. అంతేగాని నువ్వు ఒట్టి పుణ్యానికి నువ్వు ఇవన్నీ మాట్లాడడం తప్పు నీది. సరే, నా పేరు మల్లిక, వైసీపీ నాయకురాలిని.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు.
E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.